Welcome to Swaraj News. Hanumakonda జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లి గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ నకీర్తరాజు తన ఎన్నికల హామీని ప్రమాణ స్వీకారం రోజే అమలు చేసి ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామంలో ఆడపిల్ల పుడితే ఆడపిల్ల భరోసా కార్డు అందజేస్తామని సర్పంచ్ నకీర్తి రాజు హామీ ఇచ్చారు. ఆ మాటకు కట్టుబడి ప్రమాణ స్వీకారం రోజే తొలి అడుగుగా ఆడపిల్లలకు సంబంధించిన భరోసా పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 5,116 రూపాయలను నగదును ఆడపిల్లల తల్లిదండ్రులైన అంకిళ్ల మౌనిక రాజులకు అందజేశారు. ఎన్నికల హామీలను మాటలకే పరిమితం చేయకుండా ఆచరణలో పెట్టిన సర్పంచ్ నిర్ణయాన్ని గ్రామస్తులు హర్షాతిరేకాలతో స్వాగతించారు. ఎన్నికల హామీలను కాగితాలపై మాత్రమే కాకుండా అమలు చేసిన సర్పంచ్ నకీర్తరాజు నిర్ణయాన్ని గ్రామ ప్రజలు, మహిళలు, యువత విశేషంగా ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా ఆడపిల్లల పట్ల చూపిన ఈ ఆలోచన గ్రామానికి గర్వకారణంగా మారిందని పలువురు అభిప్రాయపడ్డారు.